ఐక్యరాజ్య సమితి పార్ట్ 2కి సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ అయితే చూద్దామండి. DSC వారి కోసం ఇప్పుడు ఉపయోగపడుతుందని చెప్పి చేస్తున్నాను. సో ఆల్రెడీ DSCకి సంబంధించిన పోర్షన్ మొత్తం కవర్ చేస్తూ వస్తున్నాను. సో విద్యా దృక్పథాలు అనే మెయిన్ టాపిక్ దగ్గర నుంచి అన్నీ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడేలాగా కరెంట్ అఫైర్స్ అన్ని రకాల టాపిక్స్ అయితే కవర్ చేస్తూ వస్తున్నాను. Methodology, science and technology, so అన్నీ కవర్ చేస్తూ వస్తున్నాను. సో ఒకసారి చూడండి. ఇప్పటిదాకా లైక్ చేస్తున్న వాళ్ళు, షేర్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఐక్యరాజ్య సమితి విశ్వవిద్యాలయం ఎప్పుడు స్థాపించారు? ఐక్యరాజ్య సమితి విశ్వవిద్యాలయం 1972లో అయితే స్థాపించారు. ఆన్సర్ వచ్చేసరికి 1972. నెక్స్ట్ బిట్, అంతర్జాతీయ అణుశక్తి సంస్థ ఎప్పుడు స్థాపించారు? ఆన్సర్ వచ్చేసరికి 1957. అంతర్జాతీయ అణుశక్తి సంస్థ 1957లో అయితే స్థాపించారు. సో నెక్స్ట్ బిట్, అంతర్జాతీయ అణుశక్తి ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది అంటే వియన్నాలో ఉంది. అంతర్జాతీయ అణుశక్తి ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అంటే వియన్నాలో అయితే ఉంది. ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అండి. లాస్ట్ వీడియోలో ఐక్యరాజ్య సమితికి చేసిన వీడియోలో భద్రతా మండలిలో తాత్కాలిక సభ్యదేశంగా భారత్ ఎన్నిసార్లు ఎన్నుకొనబడింది అంటే 7 టైమ్స్ అని చెప్పి చెప్పాను. It's by mistake and oral mistake, sorry. So అందుకోసం అని చెప్పి ఆన్సర్ వచ్చేసరికి 8 టైమ్స్ అనమాట. ఆల్రెడీ పిన్ చేశాను చూడండి. ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే ఐక్యరాజ్య సమితి ద్రవ్యనిధి ఎప్పుడు అమల్లోకి వచ్చింది అని చెప్పి ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసరికి 1945 డిసెంబర్ 27. ఎప్పుడు అమల్లోకి వచ్చింది అంటే అంతర్జాతీయ ద్రవ్యనిధి అనేది 1945 డిసెంబర్ 27. అలాగే నెక్స్ట్ బిట్, ప్రపంచ బ్యాంకు పురాతన పేరు ఏంటి అని చెప్పి ఇచ్చారు. International Bank for Reconstruction Development. So next bit, ఐక్యరాజ్య సమితి విశ్వవిద్యాలయం అనేది ఎక్కడ ఉంది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి టోక్యో. ఐక్యరాజ్య సమితి విశ్వవిద్యాలయం టోక్యోలో అయితే ఉంది. నెక్స్ట్ బిట్, ఆర్థిక సామాజిక మండలిలో ఎన్ని దేశాలు సభ్య దేశాలుగా ఉన్నాయి? ఆన్సర్ 54. 54 దేశాలు సభ్య దేశాలుగా ఆర్థిక సామాజిక మండలిలో అయితే ఉన్నాయి. నెక్స్ట్ బిట్, ఆర్థిక సామాజిక మండలికి సంబంధించి ఎన్ని ప్రధాన కమిషన్లు ఉన్నాయి అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి 5 ప్రధాన కమిషన్లు ఆర్థిక సామాజిక మండలికి. నెక్స్ట్ బిట్, లాటిన్ అమెరికా మరియు కరీబియన్ ఎకనామిక్ కమిషన్ అనేది ఎక్కడ ఉంది అంటే చిలీలో ఉంది. నుంచి కమిషన్స్ 5 ప్రధాన కమిషన్స్ చెప్పాను కదా పైన బిట్లో, ఆ కమిషన్కి సంబంధించిన బిట్స్ అయితే వస్తాయండి చూడండి. లాటిన్ అమెరికా మరియు కరీబియన్ ఎకనామిక్ కమిషన్ ఎక్కడ ఉంది అంటే చిలీలో ఉంది. Bit, Western Asia Economic Commission ఎక్కడ ఉంది? ఆన్సర్ వచ్చేసరికి Beirut. Western Asia Economic Commission అనేది బీరుట్లో అయితే ఉంది. నెక్స్ట్ ఆఫ్రికా ఎకనామిక్ కమిషన్ ఎక్కడ ఉంది? అడిస్ అబాబాలో ఉంది. ఆఫ్రికా ఎకనామిక్ కమిషన్ అడిస్ అబాబాలో ఉంది. నెక్స్ట్ యూరోప్ ఎకనామిక్ కమిషన్ ఎక్కడ ఉంది అంటే జెనీవాలో ఉంది. యూరోప్ ఎకనామిక్ కమిషన్ అనేది జెనీవాలో ఉంది.
ఇప్పటి వరకు 4 కమిషన్స్ చెప్పాను. సో ఆల్రెడీ ఫస్ట్ వన్ అనేది ఫస్ట్ వీడియోలో అయితే చెప్పానండి, ఐక్యరాజ్య సమితికి సంబంధించింది. ఆ పసిఫిక్ కమిషన్ అనేది ఆసియా పసిఫిక్ కమిషన్ ఎక్కడ ఉంది అని చెప్పాను. సో ఆన్సర్ వచ్చేసరికి థాయిలాండ్, అందులో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే ఐక్యరాజ్య సమితికి కొత్త సెక్రటరీ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? Antonio Guterres. ఐక్యరాజ్య సమితి కొత్త సెక్రటరీ జనరల్ ఎవరు అంటే ఆంటోనియో గుటెరస్. సో ఐక్యరాజ్య సమితి కొత్త సెక్రటరీ జనరల్ ఏ దేశానికి చెందినటువంటి వారు అంటే పోర్చుగల్ దేశానికి చెందినటువంటి వారు. నెక్స్ట్ వన్, భద్రతా మండలిలో మొట్టమొదట ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయి భద్రతా మండలిలో? ఆన్సర్ వచ్చేసరికి 11. మామూలుగా ఇప్పుడైతే భద్రతా మండలిలో 15 సభ్య దేశాలు ఉన్నాయని లాస్ట్ వీడియోలో చెప్పానండి. మామూలుగా ఫస్ట్లో ఉండేది 11 సభ్య దేశాలు. నెక్స్ట్ బిట్ అండి, ఐక్యరాజ్య సమితి వైజ్ఞానిక సాంస్కృతిక సంస్థ అంటే యునెస్కో అండి. యునెస్కో ఫుల్ ఫామ్ తెలుగులో ఐక్యరాజ్య సమితి వైజ్ఞానిక సాంస్కృతిక సంస్థ. ఇది ఎప్పుడు స్థాపించారు అంటే 1946 నవంబర్ 4న అయితే స్థాపించారు. నెక్స్ట్ బిట్, యునెస్కోలో ఎన్ని దేశాలు సభ్య దేశాలుగా ఉన్నాయి అంటే 194 దేశాలు సభ్య దేశాలుగా ఉన్నాయి. మొత్తం 194 దేశాలు సభ్య దేశాలుగా అయితే ఉన్నాయి. నెక్స్ట్ బిట్టు, అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థను ఎప్పుడు స్థాపించారు అంటే 1944 జూలై 22న అయితే స్థాపించడం జరిగింది. 1944 జూలై 22న అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థను ఏర్పాటు చేశారు. అంతర్జాతీయ న్యాయస్థానంలో ఎంతమంది స్వతంత్ర న్యాయమూర్తులు ఉంటారు? మొత్తం 15 మంది న్యాయమూర్తులు ఉంటారండి, స్వతంత్ర న్యాయమూర్తులు అంతర్జాతీయ న్యాయస్థానంలో. నెక్స్ట్ బిట్టు, సచివాలయం ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఆన్సర్ వచ్చేసరికి న్యూయార్క్లో ఉంది. న్యూయార్క్లో సచివాలయం ఉంది, ప్రధాన కార్యాలయం. నెక్స్ట్, అంతర్జాతీయ బాలల నిధి United Nations Emergency Children's Fund ఎప్పుడు స్థాపించారు? 1946లో అయితే స్థాపించడం జరిగింది. సో నాకు తెలిసినంత వరకు ఇంపార్టెంట్ బిట్స్ అయితే నేను కవర్ చేశాను అనుకుంటున్నాను ఐక్యరాజ్య సమితికి సంబంధించి. సో ఇవి ఎవరికైనా యూజ్ అవుతాయి. వీడియోని లైక్ చేయండి, షేర్.